అందరికీ నమస్కారం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో దానికంటే చాలా గొప్పగా గెలిచారు బీజేపీ అభ్యర్థి కోట విశ్వేశ్వర రెడ్డి నిజంగా అసలు ఇంత వేవ్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు సిటీ మొత్తంలో చాలా ఎక్కువ వేవ్ ఉంది కానీ నా కోసం కష్టపడ్డ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మా ఎమ్మెల్యేలు మా ఇన్ఛార్జ్లు రకరకాల ఇన్ఛార్జ్లు దాంతో దాంతోపాటు కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలు అందరు నిజంగా ఎంత కష్టపడ్డారు ఇన్నాళ్ళు ప్రతిది ఏది కూడా వదలకుండా అన్ని విధాలు అన్ని సాయశక్తులు కష్టపడ్డారు దాని తర్వాత వచ్చిన ఫలితం ఇది దీనికి వేరే రీజన్ ఏం లేదు ట్రెండ్ ఉంది వేం నడుస్తుంది కాబట్టి సిటీ మొత్తంలో వన్ వే పడింది దాన్ని ఇంట్లో కవర్ చేయలేము కాబట్టి ఓటమిని అంగీకరిస్తూ నా తప్పే ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మన్నించమని అడుగుతున్నాయి ఎందుకంటే నా సాహిత్య శక్తుల నేనైతే కష్టపడ్డాను దాని తర్వాత అయిన ఫలితం ఇది సో అందరం అంగీకరిద్దాం ఓటమిని తర్వాత విశ్వేశ్వరరెడ్డి గారికి కంగ్రాచులేట్ కూడా చేస్తూ పార్టీ మారడం ఏమన్నా ఓటమి నేనేమంటున్నా అంటే ఎన్నో రీజన్స్ ఉన్నాయి ఒక్కొక్క రీజన్ ఎందుకు చెప్పకూడదు అంటే ఆ రీజన్ చెప్తే తప్పైపోతుంది అందరిలాగా రీజన్ నేనే ఒప్పుకుంటున్నా ఓటమిని ఓటమి నేను అంగీకరించిన తర్వాత ఇంకా దేనికన్నా ఒప్పుకోవచ్చు అందరికీ నమస్కారం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో దానికంటే చాలా గొప్పగా గెలిచారు బీజేపీ అభ్యర్థి కోట విశ్వేశ్వర రెడ్డి నిజంగా అసలు ఇంత వేవ్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు సిటీ మొత్తంలో చాలా ఎక్కువ వేవ్ ఉంది కానీ నా కోసం కష్టపడ్డ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మా ఎమ్మెల్యేలు మా ఇన్ఛార్జ్లు రకరకాల ఇన్ఛార్జ్లు దాంతో పాటు కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలు అందరూ నిజంగా ఎంత కష్టపడ్డారు ఎన్నాళ్ళు ప్రతిదీ ఏది కూడా వదలకుండా అన్ని విధాలు అన్ని సాయశక్తులు కష్టపడ్డారు దాని తర్వాత వచ్చిన ఫలితం ఇది దీనికి వేరే రీజన్ ఏం లేదు ఫ్రెండ్ ఉంది వేం నడుస్తుంది కాబట్టి సిటీ మొత్తంలో వన్ వే పడింది దాన్ని ఇట్లా కవర్ చేయలేము కాబట్టి ఓటమిని అంగీకరిస్తూ నా తప్పే ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ వరణించమని అడుగుతున్నాయి ఎందుకంటే నా సాయ శక్తుల నేను కష్టపడ్డారు దాని తర్వాత అయినా ఫలితం ఇది సో అందరం అంగీకరిద్దాం ఓటమిని తర్వాత విశ్వేశ్వరెడ్డి గారికి కంగ్రాచులేట్ కూడా చేస్తూ మారడేమన్నా నేనేమంటున్నా అంటే ఎన్నో రీజన్స్ ఉన్నాయి ఒక్కొక్క రీజన్ ఎందుకు చెప్పకూడదు అంటే ఆ రీజన్స్ చెప్తే తప్ప అయిపోతుంది అందరిలాగా రీజన్ నేనే ఒప్పుకుంటున్నా ఓటమిని ఓటమి నేను అంగీకరించిన తర్వాత ఇంకా దేనికన్నా ఒప్పుకోవచ్చు